Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి భూమిని ఇటు కృష్ణప్రసాద్ని ఇబ్బందుల్లో పెడదామని అనుకుంటున్న అపూర్వ ఇంటికి వెళ్ళిన గగన్ మరి అపూర్వకి ఏమని సమాధానం చెప్పాడు, ఏమన్నాడో తెలుసా? భూమికి ఎవ్వరూ లేరనుకుంటున్నావా, భూమికి నేనున్నాను అని చెప్పి ఇంకొకసారి భూమిని ఏదన్నా చెయ్యాలి అనుకుంటే నన్ను దాటి వెళ్ళాలి అపూర్వ అని చెప్పి బాగానే అపూర్వకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు. అసలు ఏం జరిగింది, గగన్ ఎందుకు వెళ్ళాడు అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, మరి రివ్యూలోకి వెళ్దాం. అలాగే గగన్ని చూసి ఆనందంలో భూమి, మరి వీళ్ళిద్దరి ప్రేమ సక్సెస్ అవ్వాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇందు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కంగారు పడిపోతూ ఉంటారు. రాత్రంతా వంశీ రాకపోవడంతో మరి ఏం చేయాలో పాలుపోక ఎవరికి ఎవరికి చెప్పాలో తెలియక అలానే బాధపడిపోతూ ఉండంగానే వంశీ కుంటుకుంటూ ఇంటికి వస్తాడు. రావడంతోనే ఇంకా వెంకటేష్ చూసి, ఇదేంటి, ఏమైందిరా, నీకేంట్రా, పోలీసులు ఏదో చావు బాదుడు బాదునట్టుగా అలా కుంటుకుంటూ వస్తున్నావేంటి? నిజంగానే బండి మీద పడ్డావా, లేకపోతే పోలీసులు ఏమైనా కుమ్మేశారా? అయినా నిన్నెందుకు కుమ్ముతారు నా అనుమానం కానీ అని చెప్పి, నాన్న నన్ను విసిగించకు, నా ఒళ్ళంతా హోనమైపోయి నొప్పులతో బాధపడుతుంటే దెప్పి పొడుస్తున్నట్టు మాట్లాడతావేంటి అనగానే, అయ్యో ఏమైందండి, ఇలా జరిగిందేంటి అసలు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది ఇందు. ఇంకా అక్కడే సౌందర్య వచ్చి, ఏ అమ్మాయి ఏడవటం ఏంటి, ముందు ఏం జరిగిందో కనుక్కొని దానికి సంబంధించినట్టు చేయాలి కానీ ఏడిస్తే పరిష్కారం దొరుకుతుందా? ఏరా ఏమైందిరా, ఇంట్లో 60 లక్షలు పోయిందని చెప్పి మేము ఎంతో బాధపడుతూ ఉన్నాం, మధ్యలో నువ్వేంట్రా ఇలా తన్నులు తినుకుంటూ వచ్చావు అనగానే, అవునే అమ్మా, నా జాతకం ఏమాత్రం బాగాలేదు. ఏమైందిరా వంశీ చెప్పు అనగానే, ఆ ఏసీపీ నైని మేడం ఆ శరత్చంద్ర గారిని అరెస్ట్ అయిన విషయం, ఆ శరత్చంద్ర గారి విషయంలో నన్ను అనుమానించి చావగొట్టుడు కొట్టేసిందే అని చెప్పేసి అనగానే, దాని చేతులు విరిగిపోను, దానికి ఇంటరాగేషన్ వచ్చా లేదా, అసలు అందరినీ పట్టుకుని అలా అనుమానంగా తీసుకెళ్తుందేంటి, నిన్నేమో చావగొట్టుడు కొట్టింది, దాన్ని మామూలుగా వదలకూడదు, నీ మీద ఏమైనా కక్ష సాధిస్తుందా అనగానే, వదిలేవే, ఆ కేసు సంగతి వదిలేసేయండి, నన్ను నిర్దోషిగా వదిలేసింది కదా, నాకు ఈ నొప్పులు తగ్గడానికి ఏదైనా ఇంజక్షన్ కానీ ఏదైనా ఇవ్వండి అని చెప్పేసి అంటాడు. ఇంకా అదేమిట్రా, నీ తప్పు లేకుండా నిన్ను ఇంత ఇదిగా కొట్టిన వాళ్ళని వదిలేయమంటావేంటి అని చెప్పి అంటూ ఉండగా ఇంకా వెంకటేష్కి చాలా కోపం వస్తుంది. అసలు ఏంటమ్మా మీ ఇంట్లో వాళ్ళకే జరిగితే నా కొడుకు మీద వెళ్ళడం ఏంటి అని చెప్పేసి వెంటనే ఫోన్ చేస్తాడు మీరాకి. మీరా వెంటనే అన్నయ్య గారు ఏమైంది అన్నయ్య గారు, ఎందుకట్లా ఉన్నారు అని చెప్పి అడుగుతుంది. ఏంటమ్మా అన్నయ్య గారు అన్నయ్య గారు అంటున్నావు, అల్లుడిని ఎవరు ఏం చేసినా మీకేం అర్థం కాదు, అయినా మీరేనా చెప్పింది మీ అల్లుడి మీద అనుమానం ఉందని చెప్పారా? అయ్యో ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏం మాట్లాడటం ఏంటి, నిజం మాట్లాడుతున్నాను. ఈరోజు నా కొడుకు ఒంటి నిండా గాయాలతో ఇంటికి వచ్చాడు. అయ్యయ్యో ఏమైందండి? ఏమైందా? ఇంటికి వస్తే మీకే తెలుస్తుంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు సీరియస్గా. ఏమండి ఏమండి, ఆయన ఇందు వాళ్ళ మామయ్య నాకు ఫోన్ చేసి అల్లుడు గారికి ఒంటి నిండా గాయాలైనవి అంటండి చెప్పారు అని చెప్పి అనగానే, అవునా యాక్సిడెంటా మీరా అని చెప్పి అడుగుతారు. లేదండి, ఏసీపీ నైని చేతుల్లో బాగా కొట్టిందని చెప్పి చెప్తున్నారు. ఏసీపీ నైని కొట్టిందా? అదేంటి, ఇప్పటి వరకు ఈ కేసులో ఎంతమందిని అనుమానిస్తుంది ఆవిడ? నన్ను అనుమానించడం అయింది, చెర్రీని అనుమానిస్తుంది, ఓ పక్కన గగన్ అనుమానిస్తుంది, ఇప్పుడు కొత్తగా వంశీనా అని చెప్పేసి ఆశ్చర్యపోతాడు. ఇంకా సరే వెళ్దాం లేవే, కంగారు పడకు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇంట్లో శారద ఏడుస్తూ కూర్చుంటుంది. ఏంటమ్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతాడు గగన్. ఎందుకు ఏడుస్తానంటావేంట్రా, అసలు రోజుకో రకంగా మారిపోతుంది. ఏమో మొన్న ఈ మధ్యన భూమిని ఆ కేసులో ఇరికించేశారు. ఆ తర్వాత తను నిర్దోషిగా బయటకు వచ్చింది. కానీ రోజు రోజుకి రకరకాలుగా ఎటు నుంచి ఎటు మరలుతుందని భయం వేస్తుందిరా. నీకు ఆ అపూర్వ సంగతి తెలీదు. ఆ అపూర్వ మామూలు మనిషి కాదు. ఉన్న పళంగా మనుషుల్ని కింద నుంచి పైకి తోసేస్తుంది, పైనుంచి కిందకి ఎక్కిస్తుంది. దాని సంగతి నీకేం తెలుసు? ఈ రోజున మాట్లాడుతున్నాను. కృష్ణప్రసాద్ గారు అంత ఘోరంగా ఆవిడ పద్మవ్యూహంలో ఇరుక్కుపోయారంటే ఆవిడే కారణం రా. అమ్మా, ఆ పెద్ద మనిషి కోసం నా దగ్గర ఏమి చెప్పకు. అరే కొన్ని విషయాలు మాట్లాడుకునే సమయం వచ్చేంత వరకే మాట్లాడాలి అనిపిస్తుంది. నువ్వు నేను చెప్పింది వింటావా అని చెప్పేసి అడుగుతుంది. ఏంటమ్మా వినేది? ఆ పెద్ద మనిషి నిన్ను నన్ను చెల్లిని నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతే ఆయన మంచివాడిగా నువ్వు సర్టిఫికేట్ ఇస్తున్నావా అనగానే, నేను ఇవ్వటం కాదురా, అది ఎందుకు జరిగిందో ఎలా జరిగిందో తెలుసుకోవటం కూడా ముఖ్యమే కదా. ఆ అపూర్వ మామూలు మనిషి కాదు, ఇప్పుడు భూమి కూడా ప్రమాదంలో ఉందని చెప్తున్నాను, నీకు అర్థం కావట్లేదురా అని చెప్పేసి అనగానే, భూమి ఎటువంటి ప్రమాదంలో ఉండదమ్మా, భూమి వెనకాల నేనున్నాను. ఆ అపూర్వ ఏమన్నా చేసినా చీమ చిటుక్కుమన్నా నాకు తెలుస్తుంది. భూమి విషయంలో ఎలాంటి తప్పు చేసినా నేను ఒప్పుకోను.
ప్రాణానికి ప్రాణంగా అడ్డేస్తాను అని చెప్పేసి అంటాడు. అవునరా, ప్రాణం పోయిన తర్వాత ప్రాణం అడ్డేస్తే వస్తుందంటావా? అంటే ఏంటమ్మా నీ ఉద్దేశం, భూమిని తీసుకురమ్మంటావా అనగానే, భూమిని తీసుకువచ్చినా ఇప్పుడు రాదురా, ఆ శరత్చంద్ర గారు కోమాలో ఉన్నారు, ఆయన్ని కాపాడుకోవడానికే భూమి అక్కడ ఉంటోంది అని చెప్పేసి అనగానే, అవునమ్మా తనతో నేను చెప్పాను ఆయనకు కూడా ఏదైనా ఏర్పాటు చేస్తానని, కానీ ఆ భూమి నా మాట వినటం లేదు, కానీ బలవంతంగానైనా వాళ్ళిద్దరిని తీసుకొచ్చి ఎక్కడైనా జాయిన్ చేయాలి, చేస్తాను కూడా అని చెప్పేసి అంటాడు. ఇంకా అలా అనేసి సరే అమ్మా నేను ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతాడు గగన్. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి శరత్చంద్ర గారిని చూసుకుంటూ, ఇంకెన్నాళ్ళు నాన్న ఈ వనవాసం, నిన్ను ప్రాణాలతో ఉంచకుండా చంపాలని చూస్తున్నారు, ఎవరో తెలియటం లేదు, పాపం అన్యం పుణ్యం తెలియని మామయ్య మీద ఆ కేసు మరల్చాలని చూశారు, కానీ మామయ్య ఎంత మంచివారో నాకు తెలుసు నాన్న, నువ్వైనా మామయ్యని అపార్థం చేసుకున్నావేమో కానీ మామయ్య చాలా మంచివారు అని చెప్పేసి బాధపడుతూ కాళ్ళు నొక్కుతూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర గారికి అలా సేవ చేస్తూ ఉంటే భూమి కంట నీరు చేతి మీద పడి ఒక్కసారిగా కదలిక వస్తుంది శరత్చంద్రలో. ఇంకా నాన్న మీరు కదిలారు నాన్న, మీరు మాట్లాడాలి అనుకుంటున్నారు, నేను మీ కూతుర్ని నాన్న, లేవండి నాన్న, ప్లీజ్ నాన్న, మీకు గట్టిగా చెప్పాలని ఉంది, నేను మీ కూతుర్నే అని చెప్పేసి, కానీ మీరు వినే పరిస్థితిలో లేరు అని చెప్పేసి ఎప్పటిలాగానే మళ్ళా అలా కాళ్ళకి మసాజ్ చేస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో మీరా, కృష్ణప్రసాదు, చెర్రీ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే అపూర్వ వస్తుంది. ఏంటి చెర్రీ, ఏంటి మీరా, ఇంకా మీరు నయని ఏదో చెప్పిందని మీ మీద తప్పు లేదని చెప్పేసి అనుకుంటున్నారా? కానీ నేను వదిలిపెట్టను. నాకు అనుమానం ఒకసారి వచ్చింది అంటే ఖచ్చితంగా దాని వెనకాల ఏం జరుగుతుందో మొత్తం లాగుతాను. బావని పదే పదే ఎవరు చంపాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళని ఖచ్చితంగా కోర్టుకి ఈడుస్తాను. వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయిస్తానో నాకే తెలీదు. వేయించండి అత్తయ్య, వేయించండి. మా దగ్గర ఎందుకు చెప్తున్నారు? అయినా ఇంటి నిండా మనుషులున్నారు, మీరు కూడా ఉన్నారు. మామయ్యని కాపాడలేకపోయారా? ఏ భూమి కాసేపు భోజనం చేసేంత టైం గ్యాప్లో ఈ లోపల ఎవడో వచ్చాడని చెప్పేసి అంటున్నారు. అప్పుడు మీరేం చేస్తున్నారు? కాలర్ పట్టుకుని వాడిని పట్టుకోవాలి కదా, వాడు వెళ్ళిపోయిన దాకా నిద్రపోతున్నారా అని చెప్పి అనగానే, బాగానే మాట్లాడుతున్నావురా, బాగానే వంట పట్టాయి మా నీళ్లు. ఏంటి మీ నీళ్లు వంట పట్టేది? మా కష్టం మీరు తినకపోతే అంతకంటే ఎక్కువగా ఏముంటుంది అని చెప్పి అనగానే ఇంకా వెంటనే భూమి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏంటి చెర్రీ ఏమైంది అని చెప్పి అనగానే, ఏమైందంటావేంటి భూమి? అయినా నువ్వేనా మామయ్య కింద చేయటం ఒక్కదానివేనా, వీళ్ళంతా చేయరా అని చెప్పి అనగానే, అయ్యో ఇప్పుడు ఎవరు చేస్తే ఏమైందిలే, నాన్న కదా, నేను చేసుకుంటున్నాను పర్వాలేదు అని చెప్పేసి అంటుంది.
ఇంకా నువ్వు ఏదో ఒకటి చెప్పమ్మా వాళ్ళతో నా నోరు ముయ్యేస్తూ ఉండు అని చెప్పేసి కోపంగా వెళ్ళిపోతుంది అక్కడి నుంచి అపూర్వ. ఇంకా భూమి చేయి కడుక్కుని ఇంకా తన రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళంగానే ఇంకా ఫోన్ చూస్తే ఫోన్లో 2-3 మిస్డ్ కాల్స్ ఉంటాయి. ఎవరా అని చూస్తే గగన్ చేస్తాడు. గగన్ గారు ఫోన్ చేశారా? అమ్మో, నేను ఫోన్ చేస్తేనే లిఫ్ట్ చేయట్లేదు, అలాంటిది ఆయనే ఫోన్ చేశారు అంటే అని చెప్పేసి వెంటనే ఫోన్ చేద్దామని ఫోన్ తీసుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ తను ఆఫీస్ రూమ్లో నుంచి 2-3 హాస్టల్కి ఫోన్ చేస్తాడు. హాస్టల్స్లో వాళ్ళు ఫోన్ చేసినప్పుడు వెంటనే లిఫ్ట్ చేసి ఎవరండి మాట్లాడేది అనగానే, నా పేరు గగన్, శారదా కన్స్ట్రక్షన్ ఎండీని మాట్లాడుతున్నాను. ఇక్కడ మామూలుగా లేడీస్కి ఉండటానికి రూమ్ ఫెసిలిటీస్ కానీ ఫుడ్ కానీ ఎలా ఉంటుంది అని చెప్పి అడుగుతాడు. ఇక్కడ ఒక వర్కింగ్ ఉమెన్కి కానీ ఒక చదువుకునే అమ్మాయికి కానీ ఎవరికన్నా మంత్లీ 10,000 రూపీస్ తీసుకుంటాం. వాళ్ళకి ఫుడ్డు అన్నీ మేమే ఏర్పాటు చేస్తాం. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది అని చెప్పి అనగానే, ఇంకా ఒక పేషెంట్ని కూడా మీరు పెట్టుకుంటారా అని చెప్పి అడుగుతాడు. నో సార్, పేషెంట్స్ని హాస్టల్లో ఉంచుకోలేము. ఎందుకంటే వాళ్ళ ఆలనా పాలన డాక్టర్స్ నర్సులు వాళ్ళంతా చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తుంది. ఇక్కడ మామూలుగా జాబ్ హోల్డర్స్, స్టూడెంట్స్, లెక్చరర్స్ అలాంటి వాళ్ళకు మాత్రమే ఈ హాస్టల్లో మేము వసతి సౌకర్యాన్ని ఏర్పాటు చేయగలుగుతాము. అది కూడా వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ పేరెంట్స్ సంతకాలు అన్నీ కావాలి సార్ అని చెప్పేసి అనగానే, thank you very much for your information అని చెప్పేసి కాల్ ఇంకా పెట్టేస్తాడు. ఇంకా అప్పుడే భూమి కాల్ లిఫ్ట్ చేయంగానే భూమి, సార్ మీరు ఫోన్ చేశారు అని చెప్పి అనగానే, అవును భూమి ఫోన్ చేశాను, ఏం చేస్తున్నావు అనగానే, ఏం చేయడం ఏంటి, ఏమీ చేయట్లేదు సార్, కానీ రోజు రోజుకి తలుచుకుంటేనే భయంగా ఉంది సార్. ఏమైంది భూమి, అంత ధైర్యంగా ఉండేదానివి, నీలో భయం ఏంటి అని చెప్పి అనగానే, ధైర్యం రోజు రోజుకి చచ్చిపోతుందేమో అనిపిస్తుంది సార్. ఆ అపూర్వ మీరన్నంతగా మీరు అన్నా అనకపోయినా ఆ అపూర్వ సంగతి నాకు తెలుసు సార్. అందుకే ఇన్ని రోజులు శరత్చంద్ర గారి కూతురునని తెలిసి కూడా ఆధారం లేదని ఒక్కరోజు కూడా నోరు మెదపకుండా కూర్చున్నాను. కానీ ఇప్పుడు అన్నీ తెలిసి కూడా చేతులు కట్టుకుని కూర్చోవాల్సి వస్తుంది. నాన్న స్పృహలో లేరు కాబట్టి. తను ఆడిందే ఆట, పాడిందే పాట, ఏం మాట్లాడుతుందో, ఎలా మాట్లాడుతుందో, ఎవరి మీద కంప్లైంట్ పెడుతుందో తెలియట్లేదు సార్. కనీసం అదంతా డ్రామా భూమి, తను ఆడుతున్న నాటకం.
ఆ నాటకాన్ని మీరెవరు పసిగట్టలేకపోతున్నారు. తనే ఆ ఇంట్లో మనుషుల మీద ఎన్ని ప్రయోగాలు చేస్తుందో, ఎంతటికైనా దిగజారుతుంది ఆ అపూర్వ. నువ్వు అపూర్వ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలని పదే పదే హెచ్చరిస్తున్నాను. నువ్వు అర్జెంటుగా అక్కడ ఉండద్దు భూమి, నీకు హాస్టల్ మాట్లాడాను అనగానే, ప్లీజ్ సార్, దయచేసి నన్ను హాస్టల్ అనకండి సార్, మా నాన్నని వదిలి ఎక్కడికి నేను వెళ్ళను సార్ అని చెప్పేసి అంటుంది. ఇంకా నేనేం చెప్పినా నువ్వు వినవు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే సార్, ఉంటా సార్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా అదే సమయంలో నక్షత్ర వచ్చి, ఏంటి బావతో మాట్లాడుతున్నావా? అవునులే, ఈ మధ్య ప్రేమాయణం పరుగులు పెడుతుందంట కదా, అసలు నువ్వు తినకపోతే అక్కడ ఆయన ఉండలేకపోతున్నారు, ఆయన అక్కడ ఏదైనా తినకపోతే నువ్వు ఇక్కడ ఉండలేకపోతున్నావు. అయినా మీ ప్రేమను చూస్తూ నేను అలా కాలం గడిపేస్తాననుకుంటున్నావా? ఎప్పటికీ మీ ఇద్దరిని కలవనివ్వనే, కలిసిన రోజున ఇద్దరిని తగలబెట్టేస్తాను. అవునే, మీ అమ్మకి నీకు బాగా అలవాటు తగలబెట్టేయటం. మా అమ్మను ఒకప్పుడు మీ అమ్మ ఇలాగే తగలబెట్టింది, ఇప్పుడు నువ్వు నన్ను తగలబెట్టాలి అనుకుంటున్నావు కదా. చూస్తూ ఊరుకోవడానికి నేను మా అమ్మ అంత సాఫ్ట్ కాదు, నేను మా అమ్మ అంత నమ్మేసేయను. ఫస్ట్ నుంచి మా అమ్మని నమ్మించి నమ్మించి నమ్మక ద్రోహం చేసింది మీ అమ్మ. ఇప్పుడు నువ్వు నేను ఎవరితో మాట్లాడుతున్నానా అని వినకూడకపోయినా పక్కనే ఉండి కామన్ సెన్స్ లేకుండా వింటున్నావు చూడు, నీ కుక్క బుద్ధి అక్కడే అర్థమైంది. ఏయ్ భూమి, నన్ను కుక్క గిక్క అన్నావనుకో మరి ఏమంటారు? నువ్వు రూమ్లో ఎవరితోనో మాట్లాడుతుంటే నక్కి నక్కి నేను వింటున్నానా ఎవరితో మాట్లాడుతున్నానని? అసలు కనీసం చదువుకున్నావు కదా, ఆ మేనర్స్ అంతా ఎక్కడ పెట్టుకున్నావు అని చెప్పేసి అడుగుతుంది భూమి. ఏంటి నీకు మేనర్స్ కోసం బాగా తెలిసినట్టు ఓ తెగ మాట్లాడేస్తున్నావు అని చెప్పి అనగానే, అవును నేనే గగన్ గారితోనే మాట్లాడుతున్నాను, మధ్యలో నీకు ఇబ్బంది ఏంటి అని చెప్పి అనగానే, నాకు కాకపోతే నీకు ఇబ్బందా? మా అమ్మ నాకు మాట ఇచ్చింది గగన్ బావతో నా పెళ్లి జరిపిస్తానని, అత్తయ్య కూడా ఒప్పుకుంది, అందుకని నా బాధ. మధ్యలో నువ్వొచ్చి ఎలా గదలా తన్నుకుపోతావేమోనని. చూడు చూడు నక్షత్ర, నీ ప్రేమ మీద ఒకవేళ గగన్ గారు నిన్ను ఇష్టపడినట్లయితే మీ ఇద్దరిని ఎవ్వరూ వేరు చేయలేరు. కానీ అంత అపనమ్మకంగా కూడా ఉండకూడదు. సిన్సియర్గా నీ ప్రేమ సక్సెస్ అయ్యిందనుకో, నాలాంటి భూమిలు 100 మంది అడ్డొచ్చినా నీ ప్రేమ సక్సెస్ అవుతుంది. అలాగే నా ప్రేమ నిజాయితీ ఉందనుకో, గగన్ గారు నన్ను ఇష్టపడుతున్నారనుకో, నేను గగన్ గారిని ఇష్టపడుతున్నాననుకో, నీలాంటి నక్షత్రాలు 1000 మంది వచ్చినా ఏమీ చేయలేరు. కాబట్టి దొంగతనంగా ఫోన్లో మాట్లాడుతుంటే వినటం మానుకో ఇంకొకసారి అని చెప్పేసి అంటుంది. వింటే అయినా నువ్వు బావతో మాట్లాడే ప్రతి నిమిషం నేను వింటాను, మీ ఇద్దరి మధ్య ఏ నడుస్తుందో తెలుసుకుంటాను. ఖచ్చితంగా మీ ఇద్దరి పెళ్ళే జరుగుతుందంటే నేనైనా చేసుకుంటాను, మీ ఇద్దరినైనా ఏమైనా చేసేస్తాను అని చెప్పేసి అనుకుంటూ వెళ్తుంది. ఇంకా అదే సమయంలో అపూర్వ అప్పుడే అక్కడ కూర్చుని సీరియస్గా చూస్తూ ఉంటుంది వీళ్ళిద్దరు ఇలా పోట్లాడుకోవటం. ఏంటో ఇల్లు ఒకప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో అర్థం కావట్లేదు అనుకునే లోపల అప్పుడు గగన్ కారు బయట పార్క్ చేసి గబ్బా గబ్బా లోపలికి వస్తాడు. ఇంకా ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. వీడేంటి అకస్మాత్తుగా వచ్చిన సునామీలాగా ఇలా దూసుకొచ్చాడు అని చెప్పేసి, ఏయ్ ఏంట్రా ఇదేమైనా సత్రం అనుకున్నావా? చెప్పా పెట్టకుండా అడగా పెట్టకుండా అలా వచ్చేస్తున్నావు? అవునా, మీకు చెప్పడం ఒకటి, చెప్పి మళ్ళా మాటలు అనిపించుకోవడం ఒకటి. నువ్వు ఎన్నిసార్లు మా ఆఫీస్కి వచ్చావు? అప్పుడు నేను ఇలాగే మాట్లాడానా? ఏ నక్షత్ర కుర్చీ అందుకో అని చెప్పేసి అంటాడు. అమ్మో బావ వచ్చాడు అని చెప్పేసి, బావా కూర్చో బావా అని చెప్పేసి కుర్చీ వేస్తుంది. చూడపూర్వ, అది నా స్థాయి, అర్థమైంది కదా అనగానే, ఇంతకీ నువ్వెందుకు వచ్చినట్టు? ఎందుకు వచ్చానా? ఎందుకు వచ్చాను అని చెప్పి చిన్నగా అంటావేంటి? రోజు రోజుకి నీ అరాచకాలు నీ అకృత్యాలు చూడలేక వచ్చాను అని చెప్పేసి అంటాడు. నేనేం చేశాను? నువ్వేం చేశావో, ఏం చేస్తున్నావో, ఏమేమి చేపిస్తున్నావో అంతా నాకు తెలుసు అపూర్వ. కానీ నీ అరాచకాల అకృత్యాలకి అడ్డుకట్ట వేయకపోయావే అనుకో, ఉండడానికి తినడానికి ప్లేట్లో అన్నం ఉండదు, తింటామనుకున్న కంచం ఉండదు. అలా చేస్తాను ఈ గగన్కి బాగా కోపం వచ్చింది అంటే. అయినా కిరాయి రౌడీలతో మాట్లాడి భూమిని చంపించాలని చూడటం ఏంటి? ఇదేం పాడుబుద్ధి? నీకు కూతురుంది కదా నక్షత్ర, దాని మీదకి అలా ఎవరైనా రౌడీలు వస్తే నువ్వు ఊరుకుంటావా? మరి లేకపోతే ఏంటి అని చెప్పేసి అనగానే, ఏయ్ గగన్ ఎక్కువగా మాట్లాడుతున్నావు, ఎక్కడ ఏం జరిగినా అపూర్వనే నీకు కనిపిస్తుందా? అంటే ఏంటి, భూమి మీద ఎవరు అటాక్ చేసినా నేనే చేయించినట్ట? అవును అవును, నువ్వే చేయిస్తావు, ఎవ్వరికీ అవసరం లేదు. భూమిని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? నీకు తప్ప భూమికి ఎవ్వరూ లేరనుకుంటున్నావేమో. తనకి నేనున్నాను, తన జోలికి వస్తే 3 చెరువులు నీరు తాగిస్తాను. తను ఎనీ టైము తను ఎక్కడున్నా తనకు సెక్యూరిటీగా నేనున్నాను, ఉంటారు కూడా. నువ్వు ఆషామాషిగా ఎప్పుడో ఏదో ప్లాన్ చేసినట్టు భూమి జోలికి వచ్చి భూమిని ఏదో చెయ్యాలనుకున్నావో శాల్తీలు లేస్తాయి అని చెప్పేసి అనగానే ఇంకా అవును మరి నువ్వు శాలరీ లేపుతూ ఉంటే మేము చూస్తూ కూర్చుంటాం అని చెప్పేసి అనేసి ఇంకా మర్యాదగా బయటికి నడవరా, అయినా పిలవని పేరెంటంలాగా ఆగు అపూర్వ అని చెప్పేసి అంటుంది. ఏంటే ఏంటి ఆగు అంటున్నావు? అవును గగన్ బావ నా కోసం వచ్చారు, అందుకని వెళ్ళిపోమండానికి నువ్వెవరు? ఈ ఇంట్లో నాకు కూడా హక్కు ఉంది, రండి గగన్ గారు అని చెప్పేసి భూమి అంటుంది. శభాష్ భూమి, ఈ ధైర్యం ఉండే చాలు, ఇలాంటి వాళ్ళ దగ్గర ఇలాగే ఎదురు తిరగాలి, ప్రశాంతంగా వణుకుతూ ఉంటే పనికిరారు. నేను ముందు నుంచి చెప్తున్నాను నువ్వు ఇక్కడ ఉండొద్దు అని చెప్పి అనగానే గగన్ గారు అని చెప్పేసి ఆనందంతో ఏం తీసుకుంటారు అని చెప్పి అంటుంది. నేను తీసుకురావడానికి రాలేదు భూమి, నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాను, నీతో మాట్లాడడానికి వచ్చాను, పద బయటికి అని చెప్పేసి అంటాడు. ఇప్పుడే ఇక్కడే మాట్లాడొచ్చు కదండి అని చెప్పి అంటుంది. ఇక్కడ కాదులే కానీ పద అని చెప్పేసి భూమిని తీసుకుని బయటకు వస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే నక్షత్ర చూసి తట్టుకోలేక ఇంట్లో సామాన్లన్నీ విసిరేస్తూ ఉంటుంది. నా కళ్ళ ముందే ఆ భూమిని మాట్లాడటానికి గగన్ బావ తీసుకెళ్తాడా, అసలు ఏమనుకుంటున్నాడు, వాళ్ళిద్దరి మధ్య ఏం నడుస్తుంది అని చెప్పాను. కానీ ఇంకా నువ్వు బావా బావా అని చెప్పి ప్రేమించడంలో అర్థం లేదు నక్షత్ర. వాడు నీ కళ్ళ ముందే నిన్ను తిట్టి దాన్ని తీసుకెళ్తూ ఉంటే నేను బాబు బాబు నా కూతుర్ని పెళ్లి చేసుకోమని చెప్పి నేను దాని దేహి అని అడగాల అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా మమ్మీ నా వల్ల కావట్లేదు, నేను బావనే చేసుకుంటాను, చేసుకుంటే బావనే చేసుకుంటాను అని చెప్పేసి అన్నీ విసిరేస్తూ ఉంటే, చూడు నక్షత్ర నువ్వేం బాధపడకు, నేను ఆలోచిస్తాను, ఎలా జరుగుతుందో నేను చూస్తాను. ఇప్పుడే దానికి భూమి గగన్తో పెళ్ళైపోవట్లేదు కదా, ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరు ఏం చెప్పలేరు అని చెప్పేసి ఓదారుస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి గగన్లు కారులో సగం దూరం వెళ్ళిన తర్వాత ఇంకా భూమి రెండు చేతులు పట్టుకుని గగన్ చెప్తాడు, భూమి నేను ఎందుకు చెప్తున్నానో విను, అక్కడ మీ ఇద్దరికి సేఫ్టీ లేదు, ఖచ్చితంగా ఆ అపూర్వ నిన్ను ఏదో ఒకటి చేస్తుంది, నేను నిన్ను కాపాడుకోగలుగుతాను, కానీ అన్ని సమయాలు నాకు అయ్యే పని కాదు. బిజినెస్లో నేను టూర్ వెళ్ళాల్సిన పని వచ్చింది, నేను టూర్ వెళ్ళాలి, ఆ టూర్ వెళ్ళి కనీసం 1 వీక్ నేను రాకపోవచ్చు. ఈ 1 వీక్లో నేను లేని సమయంలో నీ మీద ఎలాంటి ప్రయోగాలైనా చేయొచ్చు, దయచేసి నా మాట అర్థం చేసుకో భూమి, ఇక్కడి నుంచి నువ్వు హాస్టల్కి వెళ్ళు భూమి అని చెప్పేసి అంటాడు. లేదు సార్, నేను హాస్టల్కి వెళ్తే నాన్నని ఈరోజు ఎవరైనా వచ్చి చంపేస్తారు, ఇప్పటికే నాన్న మీద 3 సార్లు ప్రయోగం జరిగింది అని చెప్పేసి చేతులు పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది.
ఇంకా నేను చూస్తాను అంటున్నాను కదా, ఏదైనా నాకు తెలిసిన హాస్పిటల్లో శరత్చంద్ర గారిని కోమాలో అక్కడే ఇప్పుడు ఎట్లా ఉందో అలానే ఒక రూమ్ అలాట్ చేద్దాం, నువ్వు మాత్రం ఇక్కడ ఉండొద్దు అని చెప్పేసి అని ఆలోచించుకో భూమి, మళ్ళా మళ్ళీ ఎందుకు చెప్తున్నాను విను, నేను 1 వీక్ వరకు టూర్లోనే ఉంటాను, ఒక అర్జెంట్ ప్రాజెక్ట్ మీద బయటకు వెళ్ళాల్సిన పని వచ్చింది అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి సైలెంట్ అయిపోతుంది. సరే ఇంకా పద మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి ఇంటి దగ్గర తీసుకొచ్చి డ్రాప్ చేస్తాడు. గగన్ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా రాత్రి అవుతుంది. రాత్రి అవ్వంగానే భూమి శోభాచంద్ర దగ్గర కూర్చుని ఫోటో దగ్గర కూర్చుని కన్నీరు పెడుతూ ఉంటుంది. ఈ కష్టం ఏ కూతురికి రాకూడదమ్మా, ఇటు చూస్తే నాన్న ప్రాణాలు, అటు చూస్తే నా ప్రాణాలు, రెండు గాల్లోనే వేలాడుతున్నట్టు అనిపిస్తుంది. ఏం జరుగుతుందో తెలియటం లేదు. నాన్న స్పృహలోకి వస్తే అంతా మామూలుగా అవుతుందని కోరుకుంటున్నానని చెప్పి ఏడ్చుకుంటూ అక్కడే పడిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా అర్ధరాత్రి వేళ మరి అపూర్వకి నిద్ర పట్టగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా వెంటనే శోభాచంద్ర ఆత్మ ఒక్కసారిగా గొంతు వచ్చి నొక్కేస్తూ ఉంటుంది అపూర్వకి. ఎవరు నొక్కేస్తున్నారేంటి, ఊపిరాడటం లేదేంటి అని కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకు ఊపిరాడుతుంది, నువ్వు అందరికీ ఊపిరాడనిస్తున్నావా? నువ్వు రోజుకో రకంగా చిత్రవద చేస్తున్నావు. ఇప్పటికైనా నీ అకృత్యాలు మానకపోతే నీ ప్రాణం తీసేస్తాను, చావే చావు అని చెప్పేసి గొంతు పట్టుకుని నొక్కేస్తూ ఉంటుంది ఇంకా శోభాచంద్ర. ఎవరు ఎవరు మీరు, నాకు కనిపించండి, ఎందుకు ఇట్లా నొక్కేస్తున్నారు, ఊపిరాడటం లేదు అని చెప్పేసి ఇంకా అటు ఇటు అటు ఇటు పెనుగులాడుతూ ఉంటుంది. ఇంకా ఎవరనుకుంటున్నావే, ఎవరు ఎవరని భయపడిపోతున్నావా? ఎవరో తెలుసా, భూమికి కన్న తల్లిని. నా కూతురు విలవిల్లాడుతూ ఉంటే, రోజుకో రకంగా కేపీ అన్నయ్యని ఇబ్బంది పెడుతూ ఉంటే చూడలేక నీ ప్రాణం తీయడానికి వచ్చాను. ఇక నేను నిన్ను బతకనివ్వనే, నిన్ను బతకనిస్తే నా కుటుంబంలో వాళ్ళకే దోషంగా అయిపోతుంది అని కంఠం మీద నొక్కేస్తూ ఉంటే, అమ్మో కాపాడండి కాపాడండి, ఊపిరాడటం లేదు కాపాడండి అని చెప్పి ఏడుస్తూ గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా అదే సమయంలో అటుగా గోరింటాకు వెళ్తూ ఉంటుంది. వెళ్ళడంతోనే అదేంటి రూమ్లో ఒక్కతే కాపాడండి కాపాడి అంటుంది, ఎవరు ఏం చేయకపోయినా నన్ను కాపాడండి అని చెప్పి బెదిరిపోతుంది ఏంటి అపూర్వ అని చెప్పేసి వెంటనే అక్కడికి వెళ్తుంది గోరింటాకు. ఇంకా అమ్మాయి అపూర్వ, అమ్మాయి అపూర్వ అని చెప్పేసి అంటుంటే ఉలుకు పలుకు లేకుండా ఉంటుంది. ఏంటమ్మాయి ఏమైంది నీకు, మాట్లాడవేంటి అనగానే తలుపులు అవన్నీ కొట్టుకుంటూ కర్టన్లన్నీ ఎగిరిపోతూ ఉంటే, అమ్మో ఇక్కడ ఏదో దెయ్యాలు భూతాలు ఉన్నట్టుంది, నేనుండలేనమ్మా అని చెప్పేసి అక్కడి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది ఇంకా గోరింటాకు. ఇంకా అపూర్వకి మెడంతా నొక్కేసి ప్రాణాలు కొన ఊపిరితో ఉండి వదిలేస్తుంది శోభాచంద్ర. ఇంకా ఆ గొంతంతా నొప్పిగా ఉండి తినడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. మరి ఇలా ఉండగా నక్షత్ర వచ్చి, ఏంటి మమ్మీ ఏం జరిగింది, నువ్వెందుకు ఇట్లా ఉన్నావు అని చెప్పి అడుగుతుంది. ఏం చెప్తానే, నాకు అస్సలు బాగాలేదు, నన్ను విసిగించకు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్, అమ్మా నేను టూర్ వెళ్ళాలి, 1 వీక్ వరకు ఉండటం లేదు, నాకు కావాల్సిన డ్రెస్సెస్ అన్నీ కూడా ఐరన్కి ఇచ్చి తెప్పించండి అని చెప్పేసి అంటాడు. అదేంట్రా గగన్, 1 వీక్ ఉండటం లేదా అనగానే, అవునమ్మా బిజినెస్ టూరు అని చెప్పేసి అంటాడు. మరి భూమి ఒక్కతే అక్కడ ఉంటుందిరా ఆ అపూర్వ అనగానే, ఇంటికి వెళ్ళి వార్నింగ్ ఇచ్చి వచ్చానమ్మా, అంతకు మించి ఏం చేసినా అపూర్వ విషయంలో నేను చాలా స్ట్రాంగ్ నిర్ణయమే తీసుకుంటాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాదు మరి మీరా వంశీ వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్ళడంతోనే అమ్మా అని చెప్పి బావురమంటుంది ఇందు. ఏమైందిరా ఇందు, ఎందుకు అంతగా ఏడుస్తున్నావు అనగానే, పోయిందమ్మా నా లైఫ్ అంతా పోయింది, మీరు అనుకున్నది ఆయన అనుకున్నది అంతా వృధా అయిపోయింది, నా భర్తని ఎంత ఘోరంగా హింసించిందో ఆ ఏసీపీ నైని మీరెవ్వరూ పట్టించుకోవట్లేదు, తను అలా ఎందుకు అడిగిందో ఏం చేసిందో అన్నది ఈయన చెప్పటం లేదు, ఏంటమ్మా మనుషుల్ని చంపేస్తారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అమ్మా ఇందు బాధపడకమ్మా, నేను మాట్లాడతాను ఆ ఏసీపీతో అని చెప్పేసి అంటాడు కృష్ణప్రసాద్. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.